హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్స్పైరీ అయిన ట్యాబ్లెట్లన్నీ నీట్గా ఒక పేపర్ మీద తీసుకొని అవి నీట్గా ఒక చిన్న రాయితో స్మాష్ చేసి నీట్గా అలా ఒక్కోటి ఒక్కోటి స్మాష్ చేసుకోవాలి. నీట్గా స్మాష్ చేసుకొని పొడి పొడిగా అయిన తర్వాత ఒక్కొక్క స్పూన్ అంతా ఒక్కొక్క పూల చెట్లకు కానిస్తే పూలు బాగా కాస్తాయి ఎక్స్పైరీ ట్యాబ్లెట్లతో. ఇలా నీట్గా ఒక్కొక్క పూల చెట్లకి ఇచ్చుకుంటే పూలు బాగా పూస్తాయి. ఎక్స్పైరీ అయ్యాయని ట్యాబ్లెట్లు పడేయకండి. మీ పూల చెట్లకి ఇలా స్మాష్ చేసుకొని వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.